హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ కొత్తిమీర కారం కూరని చూపిస్తున్నానండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ చిక్కుడుకాయ కూర కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ చిక్కుడుకాయలను తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పీచ్ అనేది తీసేసుకోవాలండి. సైడ్స్ నుంచి ఈ విధంగా పీచ్ అనేది వచ్చేస్తుంది. లోపల పురుగులు ఏమైనా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఈ విధంగా చిక్కుడుకాయల్ని ఒలిచిపెట్టుకోవాలండి. చిక్కుడుకాయలు ఒలవడానికే టైం పడుతుందండి, కూర చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని కుక్కర్లో ఉడికించుకోవడానికి వీలుగా రెడీ చేసుకోవాలి. అడుగున వాటర్ వేసుకుని ఈ చిక్కుడుకాయల బౌల్ పెట్టుకుంటే ఇంకా వాటర్ ఏమీ వేయకుండానే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా పైన చిక్కుడుకాయల్లోకి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. కూరలోకి కొత్తిమీర కారం తయారు చేయడం కోసం పండిన పచ్చిమిర్చిని తీసుకుంటే ఘాటుగా ఉండి చాలా బాగుంటుందండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూను జీలకర్రని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. కొత్తిమీర కారం కచ్చా పచ్చాగా అయినా మిక్సీ చేసుకోవచ్చండి, లేదంటే వాటర్ వేసుకుని జారుగా అయినా మిక్సీ చేసుకోవచ్చు, ఎలాగైనా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి నేను ఇక్కడ వేరుశెనగ నూనె వేసుకుంటున్నానండి. మీరు నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు విడిగా అయినా ఉడికించుకోవచ్చండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటే వాటర్ వేయకుండానే త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారాన్ని వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరని మిక్సీ చేసినప్పుడు నల్లబడకుండా ఉండాలంటే కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. ఇదే విధంగా వంకాయ కొత్తిమీర కారాన్ని కూడా తయారు చేసుకోవచ్చండి. అలాగే దొండకాయ కొత్తిమీర కారం కూడా తయారు చేసుకోవచ్చు. ఈ రెండు కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అవసరం అవుతుందండి. ఆల్రెడీ మనం కొత్తిమీరని మిక్సీ చేసినప్పుడు వేసాము, ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసాము కాబట్టి కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర కొద్దిగా దగ్గర పడే వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిక్కుడుకాయ కూర చపాతీలోకి కూడా తినచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా వారాలప్పుడు తయారు చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదండి చిక్కుడుకాయ కొత్తిమీర కారం కూర ఏ విధంగా తయారు చేసామో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.